ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందిన రైతు నల్లపు వెంకటరామ నరసయ్య గారు తైవాన్ రకం జామ తోట సాగు చేస్తూ గత నాలుగేళ్ల నుంచి లాభాలు పొందడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన ఏ విధంగా సాగు చేశాడు, లాభాలు ఎలా గడిస్తున్నాడు అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి వెంకటరామ నరసయ్య గారు.
నమస్కారం అండి.
జామ తోట అనేటువంటిది చాలామంది సాగు చేస్తున్నారు. మీరు ఈ తైవాన్ రకమే ఎంపిక చేసుకోవడానికి కారణం ఏంటి?
మేము గత ఒక నాలుగు సంవత్సరాల నుంచి జామ పెడదామని నిర్ణయించుకున్నాము. మేము జామ మొక్కలు మదన మనం మదనపల్లి మదనపల్లి కూడా కాదండి, ఇది ఒక నర్సరీ నుంచి, ఒక పేరుండి గల నర్సరీ నుంచి మేము మొక్కలు సేకరించుకోవడం జరిగింది. మేము పన్నెండు వందల మొక్కలు వేసుకోవడం జరిగిందండి జామలో. అందులో ఒక ఆరు వందల మొక్క రెడ్, ఆరు వందల మొక్క తైవాను, ఒక ఆరు వందల మొక్క అలహాబాద్ సఫేద్ అనే రకం వేసుకున్నాడు. ఒకటి అతివృష్టి, ఒకటి అనావృష్టి. అలహాబాద్ సఫేదా వచ్చినప్పుడు తైవాన్ రాదు, తైవాన్ వచ్చినప్పుడు అలహాబాద్ సఫేద్ రాదు. అందువల్ల మేము మంచి లాభాలు గడిస్తున్నామండి. ఈ తైవాన్ అనేది లోపల తైవాన్ పింక్ కలర్లో ఉంటుంది. ఇది మంచి టేస్టీ గల ఫుడ్డు, ఫ్రూటు బాగా పెద్ద సైజులో వస్తుంది తైవాన్ జామ. ఈ మంచి లాభాలు వస్తాయి. మేము పెట్టినాక ఒక ఎనిమిది నెలలకు క్రాప్ స్టార్ట్ అయింది. ఫోర్ ఇయర్స్ నుంచి మాకు ఎటువంటి అభ్యంతరం లేకుండా మంచి క్రాప్ వస్తుంది, మంచి దిగుబడులు వస్తున్నాయి, మంచిగా పండించుకోగలుగుతున్నాము. మార్కెటింగ్ ప్రాబ్లం కూడా ఏం లేదు. చీడ పురుగులు అంటే కొంచెం తైవాన్ జామకు కొంచెం పురుగుల బెడద బాగుంటుంది. అది ఒక్కొక్కసారి సీజనబుల్గా వస్తుంటుంది పురుగు. ఒకసారి కనుక ఆ పురుగు వచ్చిందనుకో, కొంచెం మనం మెలకువలు పాటించి లింగాకర్షణ బుట్టలు కానీ కొంచెం ఫ్రూట్స్ ఫ్రై కోసం అవి కనుక మనం పెట్టుకున్నట్టయితే మనకు తైవాన్ జామ బాగా అనుకూలంగా ఉంటుంది, మంచి క్రాప్ వస్తుంది. ఇప్పటి వరకు కూడా మార్కెటింగ్ మాకు జామలో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. జామ మన తోటకాడికి వచ్చి నేరుగా కొనుక్కబెట్టలు కొనుక్కోబోతున్నారు.
ఒక్క ఎకరంలో సాగు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, దిగుబడి ఎంత వచ్చేటువంటి అవకాశం ఉంది?
మేము ఒక ఎకరానికి పన్నెండు వందల మొక్కలు వేసుకోవడం జరిగింది. అందులో రెడ్ లేడీ మన తైవాన్ ఒక ఆరు వందల మొక్కలు వేసుకున్నా, అలహాబాద్ సఫేదా ఒక ఆరు వందల మొక్కలు వేసుకున్నా, దుక్కి తయారు చేసుకున్నాము, డ్రిప్ వేసుకున్నాము, మల్చింగ్ వేసుకున్నాము. గడ్డి వల్ల గడ్డి రాకుండా ఆరు ఇంటూ ఆరుతోటి నేను మొక్కలు నాటుకోవడం జరిగింది. మొక్కలు నాటుకున్నాక మనకు ఒక ఎనిమిది నెలల క్రాప్ స్టార్ట్ అయింది. ఇప్పుడు జామ కూడా ఇప్పుడు పెద్ద సైజులో మంచి సైజులో వచ్చింది. రేట్ వచ్చేసి మనకు ఇరవై రూపాయలకు ఒక ప్లాంట్ పడ్డది మనకు. అంటే ఒక పన్నెండు అంటే పన్నెండు పన్నెండు వందలు అంటే పన్నెండు రోజులు ఇరవై నాలుగు, ఈ పన్నెండు రోజులు ఇరవై నాలుగు వేల రూపాయలు మనకు మొక్కలకు తెచ్చుకోవడం జరిగింది. మనం మొక్కలు నాటుకోవడం జరిగింది. ఇక లేబర్ నాటడం దానికి దీనికి అంతా ఒక ముప్పై ముప్పై ఐదు వేలలో మనకు ఎకరం ప్లాంటేషన్ అయిపోయింది మనకు. ఏమైనా డ్రిప్పు డ్రిప్ నుంచి నీళ్ళు ఆన్ చేసుకోవడం జరుగుతుంది మనకు. క్రాప్ అనేది ఈ ఒక ఇది అలహాబాద్ సఫేద్ అనేది ఒక త్రీ మంత్స్ వస్తుంది. తర్వాత ఒక తైవాన్ అనేది ఒక త్రీ మంత్స్ వస్తుంది. ఇదొక త్రీ మంత్స్, అదొక త్రీ మంత్స్, ఇదొక కంటిన్యూగా మాకు ఫ్రూట్ ఎప్పటి జామ అనేది మాకు ఎప్పటికి ఇరవై నాలుగు ఎప్పటి సంవత్సరం పొడుగుతా మాకు జామ ఫ్రూట్ అనేది మా కాడ ఉంటుంది.
ఒక్కసారి పెట్టిన తోట ఎన్నేళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
మనమైతే ఇప్పటి నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఒక పది సంవత్సరాల దాకా ఉంటుందని అంటున్నారు తోటి అనుభవం ఉన్న రైతులు. ఇప్పటివరకు అయితే మేము నాలుగు సంవత్సరాలు తోట మేము ప్రతి సంవత్సరం ప్రూనింగ్ చేసుకుంటాము. ఇది ఎప్పుడైతే క్రాప్ అయిపోద్దో అప్పుడు మేము మొక్కలు మొత్తం కట్ చేసుకుంటాము. కట్ చేసుకున్న తర్వాత కొత్త ఎగురు వచ్చి మళ్ళీ కొత్త రకమైన క్రాప్ ఇది అవుతుంది. ఇది ఎప్పుడు కొత్తగానే ఉంటుంది తోట. ఇది ఇది దీనికి ముసలితనం అనేది ఏమి ఉండదు అనిపిస్తుంది మాకు. మినిమం ఒక టెన్ ఇయర్స్ మాత్రం కంపల్సరీ ఉంచుకోవాలి మేము.
ఒక్క క్రాప్లో ఎన్ని క్వింటాలు దిగుబడి సాధించారు ఇప్పటి వరకు?
మేము ఒక క్రాప్లో అంటే రోజు ఒక యా రో డైలీ ఒక కింటాకు వస్తామండి మేము. ఒక ఆరు ఎకరాలు ఉంటే కింటాకు వస్తాం. నెలకు వచ్చేసి ముప్పై క్వింటాల కాయలు కోస్తూనే ఉంటాం. రోజు కింటా కాయలు కోస్తూనే ఉంటాం. ఇక కంటిన్యూషన్ అన్నట్టు ఇక మాకు ఒకేసారి వెళ్తేనో మనం గిన్ని క్వింటాలని చెప్పగలుగుతాం కానీ ఏం లేదు.
ఇంత అంత అని చెప్పే అవకాశం ఏమి లేదు.
డైలీ ఇన్కమ్ ఇది ట్వంటీ రూపీస్ కేజీ చొప్పున రోజు ఒక కింటా కోస్తూనే ఉంటాం. రోజుకు ముప్పై రోజులు అంటే ఇక ముప్పై క్వింటాలు కోస్తూనే ఉంటాం ఒక ఆరు ఎకరంలో. మళ్ళీ ఇది అయిపోయింది అనుకో, దీన్ని మళ్ళీ దీన్ని ప్రూనింగ్ చేస్తాము, మళ్ళీ అలా వస్తా బెదల పడతాము. అది ఒక రోజు డైలీ వస్తుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో ఆల్టర్నేటివ్ మాకు ఇది కొంత అది కొంత పెట్టుకో.
ఇప్పుడు జామకాయలో ముఖ్యంగా కనిష్ట ధర ఎంత ఉంది, గరిష్ట ధర ఎంత ఉంది?
మేము కనిష్ట ధర మనం వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారో తెలియదు కానీ మేము మాత్రం ట్వంటీ రూపీస్ కేజీ చొప్పున ఇస్తాం ఏ రైతు కొనుక్కబెట్టలకు ఎవరికైనా కూడా. ఇది ఏంటంటే ఈ పంట ఏంటంటే మేము తెంపం, వాళ్ళే వచ్చి వాళ్ళకి ఇష్టమైన కాయ తెంపుకొని పోతారు. వాళ్ళకు మేము ఓన్లీ జోకిచ్చి డబ్బులు తీసుకుంటాం.
బయట నలభై రూపాయల వరకు పలుకుతాను జామకాయ
నలభై రూపాయలు యాభై రూపాయలు కూడా అమ్ముతారు బ్రోకరు, అమ్ముతారు బ్రోకర్లు అమ్ముతారు, వాళ్ళు అమ్ముకుంటారు.
అమ్మేటువంటి ఉన్నది.
ఫార్మర్కి వచ్చేది మాత్రం కిలోకు ట్వంటీ ఇరవై రూపాయలు మాకు వచ్చేది.
ట్వంటీ రూపీస్.
వాళ్ళు డబ్బులు యాభై రూపాయలు అరవై రూపాయలు కూడా అమ్ముతారు. మా
అంటే మీకు ఇరవై రూపాయలు వచ్చినా కూడా పెద్ద నష్టం ఏం లేదు.
మాకు ఇరవై రూపాయలు వచ్చినా ఎలాంటి నష్టం లేదు మాకు, అది మంచి ప్రాఫిట్ మాకు ఇరవై రూపాయలు. అంతకన్నా తక్కువనైతే మీ సంవత్సరంలో ఎప్పుడు కూడా అమ్మలేదు మేము. ఇరవై ఐదు వాళ్ళు యాభై అమ్మినప్పుడు మీకు ఇరవై ఐదు కూడా అమ్ముతాము, కానీ మాకు ఇరవై చాలనుకున్న ఉద్దేశంతో మాకు అదే మంచి లాభాలు గడిస్తున్నాం, మాకు మంచి ప్రాఫిట్ అది.
మీరు ఈ నాలుగేళ్ల సమయంలో ఈ జామకు తో సోకినటువంటి రోగాలు ఏమన్నా గుర్తించారా?
మేము దీనికి ఒకటి ఫ్రూట్ ఫ్లై అనేది ఒకటి వస్తుంది. అది వచ్చినప్పుడు పురుగు అనేది వస్తుంది. అసలు అది పురుగు ఎట్లా అంటే ఒకసారి ఆ పురుగును మనం చూసినట్టయితే అసలు జామ
అంటే ఎక్కువ ఈ చెట్టు మీద చూస్తే ఇప్పుడు ఈ పురుగులు కానీ చీమలు కానీ ఈ పురుగులు ఇలాంటివి బాగా కనిపిస్తాయి, బూజు ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి అండి?
ఇది పిండి నల్లేదండి. పిండి నల్లి ఉండడం వల్ల దాని మీద చీమలు అటాక్ అవుతాయి. దాంతో మనకు పెద్ద ఏ ఇబ్బంది ఉండదు.
నష్టం ఏం లేదు.
పిండి నల్లితోటి మనకి ఏ ఇబ్బంది ఉండదు. పిండి నల్లి ఉండడం వల్ల చీమలు అటాక్ అవుతాయి. దానివల్ల ఈ ఫ్రూట్ ఫ్లై తోటే మనకు పురుగులకు వచ్చినప్పుడు మనకు అది బాగా డ్యామేజ్ చేస్తుంది. కొంచెం జామ పురుగు వస్తుంది. ఒక్కొక్కసారి అసలు కాయ తెంపని రోజులు కూడా ఉన్నాయి మాకు, వదిలేసుకుంటాం అంతే. అది
మరి అసలు సమయంలో ఏ మందులు వాడతారు? ఏమైనా సలహాలు తీసుకుంటారా అధికారులు?
స ఎక్కువ దీనికి వచ్చేసి ఈ ఫ్రూట్ ఫ్లై, మన లింగాకర్షణ బుట్టలు, ఈ వాటి వాటి వల్లనే వాటికి మనం కంట్రోల్ చేసుకోగలుగుతామండి. ఈ దీనికి వచ్చేసి ఈ పిండి నల్లికి దానికి దీనికి ఏం లేదు. మన క్లోరో క్లోరోఫైలిపాస్ కానీ లేకపోతే సర్ఫ్ నీళ్ళు కానీ అలాంటివి వాడితే అయిపోతే వాటికి పెద్దగా పెద్ద కాస్ట్లీ అయిన మందులు కొట్టవలసిన పని ఏం లేదండి.
అంటే ఈ చెట్లకి ఎప్పటికీ నీళ్ళు అవసరమా, లేకపోతే ఎప్పుడో ఒక్కొక్కసారి ఇచ్చినా కూడా సరిపోయేటువంటి అవకాశం?
మేము డ్రిప్ వేస్తామండి. కాయలు అంత నాణ్యతగా ఉండాలంటే ప్రతిరోజు మేము గంట అరగంట డ్రిప్ వేసుకుంటాం. నల్లరేగడి భూమి కాబట్టి డ్రిప్ వేసుకుంటే ఆ తేమగా ఉంటాయి కాయలు, నాణ్యంగా మంచి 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 ఆకారం ఉంటాయి. కొంచెం చూడగానే కాయ కూడా ఇట్లా గోల్డ్ కలర్లో ఉంటాయి. ఇది ఫ్రూట్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో తెంపుకోవడం జరుగుతుందండి.
స్వీట్లో కూడా ఈ రకం బాగానే ఉంటుంది.
తైవాన్ అనేది లోపల కొంచెం తైవాన్ పింక్ కలర్లో ఉంటుంది, మంచి స్వీట్నెస్ పండు, బాగా ఇష్టపడి తింటారు బాగా ఇది తైవాన్ అంటే. అలహాబాద్ సఫేద్ ఒకటి ఉంటుంది, బాగానే ఉంటుంది. అది ఒకటి ఏంటంటే అది క్రాప్ పండు అయింది అనుకో, ఒకరోజు తెంపకపోతే తెల్లారి రాలిపోద్ది అది. అది దాన్ని బాగా అబ్జర్వేషన్లో ఉండాలి, దాన్ని మంచి పరిశీలన చేసుకుంటూ తోటలో డైలీగా తిరుగుకుంటా ఏ చెట్టు పండు పండుతుంది, ఏ చెట్టు పండు పండుతలేదని చూసి కొంచెం అలహాబాద్ సఫేద్. తైవాన్ అలా కాదు, ఒక రోజు నాలుగు రోజులు వెనకైనా కాయ ఉంటుంది, ఒక నాలుగు రోజులు ముందైనా తెంపుకోవచ్చు. కానీ తై అలహాబాద్ సఫేద్ మాత్రం అది కాదు, కంపల్సరీ ప్రతిరోజు డైలీ విజిట్ చేస్తూ ఉండాలి తోటలో. ఏ కాయ పండు పడుతుంది, ఏ కాయ పండు పండు పడితే మాత్రం ఒక రోజు ఉండదు, చెట్టు కింద రాలిపోతే రాలిపోతే ఎవరు కొనరు.
ఇదండి పరిస్థితి. ఈ తైవాన్ రకం జామతోటి మంచి దిగుబడులు సాధిస్తున్నానని, రోజు ఆదాయాన్ని గడిస్తూ లాభాలతో ముందుకెళ్తున్నానని రైతు చెబుతున్నారు.